చెంచుపేటలోని విద్యుత్ వినియోగదారుల ప్రజావేదిక ఆధ్వర్యంలో DE కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను జిల్లా ప్రజా ఐక్యవేదిక నాయకులు ఎన్ భావనారాయణ ప్రారంభించారు. ప్రజలు విద్యుత్ ఛార్జీల భారాన్ని మోస్తుంటే పాలకులు మాత్రం విద్యుత్ ఛార్జీలు పెంచలేదని అనటం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. tenali డివిజనల్ విద్యుత్ కార్యాలయం వద్ద విద్యుత్ వినియోగదారుల ప్రజావేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా ఎన్ భావనారాయణ మాట్లాడుతూ పాలకులు విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని చెబుతున్నారని, వాస్తవానికి ఆ భారం ప్రజలు అనుభవిస్తూ ఉన్నారని తెలిపారు. ఎప్పుడో గడిచిన కాలానికి ఇప్పుడు అదనపు ఛార్జీలు వసూలు ఎలా చేస్తారని ప్రశ్నించారు. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఒకరిని ఒకరు విమర్శించుకోవటం తప్ప ప్రజల మీద పడిన భారం తొలగించే చర్యలు తీసుకోవటం లేదన్నారు. ఇది ప్రజలందరి సమస్య అని, ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగితే పాలకులు దిగివస్తారని తెలిపారు. సిఐటియు జిల్లా కార్యదర్శి కేపీ ప్రసాద్ మాట్లాడుతూ రాజకీయ అభిప్రాయాలతో సంబంధం లేకుండా విద్యుత్ వినియోగదారుల ప్రజా ఐక్యవేదిక రాష్ట్ర స్థాయిలో ఏర్పడిందని చెప్పారు. ఆ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు 3న సదస్సు, నేడు ధర్నా కార్యక్రమం చేపట్టామని చెప్పారు. ఏపీఈఆర్సీ ఆదేశాల మేరకు డిస్కంలు గత 10 సంవత్సరాలుగా టర్నప్ FPPCA charges అదనంగా వసూలు చేస్తున్నారని తెలిపారు. కేంద్రం అడుగుజాడల్లో ప్రయాణం ఆపి ప్రజల బాధలను రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరారు. తదనంతరం ఏడీఈ అశోక్ బాబుకి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు షేక్ హుస్సేన్ వలీ, జీవా అహ్మద్ హుస్సేన్, బుద్ధిస్టు సొసైటీ రాష్ట్ర నాయకులు వై అశోక్ కుమార్, ముఠా కార్మిక సంఘం నాయకులు సుబ్బయ్య, సిహెచ్ శేషగిరిరావు, కె శ్రీనివాసరావు, చిన వెంకట్రావు, మోహన్ చిన్ని, పోస్టల్ నాయకులు పి జోనేష్, ఆర్టీసీ రిటైర్డ్ నాయకులు K Shankarrao, S Subrahmanyam, M Adinarayana, భవన నిర్మాణ సంఘం నాయకులు నాని, రావి చిన్ని, రవికుమార్, వి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విద్యుత్ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ యాక్ట్ని అమలు చేయడానికి సిద్ధపడ్డాయి. మన రాష్ట్రంలో కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తిపోస్తున్నటువంటి రెండు పార్టీలు, పెద్ద పార్టీలు కూడా గతంలో అధికారంలో ఉండేటువంటి వాళ్ళు, ఇప్పుడు అధికారంలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ బిల్లును అమలు చేయడానికి సిద్ధపడ్డాయి. ఈ ప్రభావము అక్కడక్కడ వస్తున్నటువంటి వార్తలు మనకేం చెబుతున్నాయి అంటే, స్మార్ట్ మీటర్లు అనే పేరుతోటి సహజంగానే విద్యుత్ శాఖ వాళ్ళు వాళ్ళకు అవసరమయ్యి మీటర్లు మారుస్తుంటారు. మనం ఎందుకు అభ్యంతరం పెట్టాలని చెప్పేసి ప్రజలు మౌనంగా ఉన్న చోట మీటర్లు మార్చిన చోట మీటర్లు మార్చిన తర్వాత ఆ మీటర్లోని వైఫల్యాలు కానివ్వండి, సకాలంలోనికి వాళ్ళు బిల్లులు చెల్లించకపోవటం వల్ల కానివ్వండి, ఆ ఇంట్లో కరెంట్ పవర్ ఫెయిల్యూర్ వచ్చింది, పవర్ ఆపేయటం జరిగింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వారం రోజులు, 10 రోజులు. అట్లాగే చిన్న చిన్న పరిశ్రమల వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు ఉపయోగించేటువంటి మిషన్లు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఏసీ కూలింగ్ మిషనే ఉంటుంది. కూలింగ్ మిషన్ వారం రోజుల పాటు పనిచేయకపోతే దాంట్లో ఉండేటువంటి ముడి పదార్థాలు ఏమవుతాయి, అవన్నీ చెడిపోయి నాశనం అయ్యి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల ఉదాహరణలు వస్తున్నాయి. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఎవరెవరికి ఎట్టాంటి ఇబ్బందులు వస్తున్నాయి ఏంటనేది ఒక భాగం. రెండో భాగం, ఒక రెట్టు కాదు, రెండు రెట్లు కాదు, మూడు రెట్లు కాదు, నాలుగు రెట్లు కాదు, ఐదు రెట్లు కాదు, విపరీతమైన బిల్లులు వస్తున్నాయి. వేలకు వేల అదనంగా బిల్లులు వస్తున్నాయి. సహజంగా విద్యుత్తు చట్టం ప్రకారం కొత్తగా ఒక మీటర్ వచ్చినప్పుడు దాన్ని టెస్ట్ చేయాలా? అధికారులు టెస్ట్ చేసి టెస్ట్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే మీటర్ను బిగించాలా? ఇవాళ ఆ టెస్ట్ రిపోర్ట్ అనేటువంటిదే లేదు. రెండో అంశం, వినియోగదారుడు అంగీకరించినప్పుడే మీటర్ను మార్చాలా? అది లేదు. అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని పట్టించుకోవట్లేదు, ప్రజలకు ఉండేటువంటి ప్రజాస్వామ్య హక్కుల్ని పట్టించుకోవట్లేదు. అనవసరంగా అకారణంగా మోయలేని భారాలు, కష్టాలు మా మీద పడుతున్నాయి, కాస్త దీన్ని ఆపండి అని చెప్పేసి బాధితులు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నా పట్టించుకోవట్లేదు. అందుకనే ఈ మొత్తం పరిస్థితిని అంతా ఆలోచించి ఈ రాష్ట్రంలోని అభ్యుదయవాదులు దీన్ని ఇట్లా వదిలేస్తే బాగోదు అని చెప్పేసి విద్యుత్ వినియోగదారుల ప్రజా వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. 2019 నుంచి 2022 వరకు మేము మీకు ఇచ్చినటువంటి విద్యుత్ అయిన ఖర్చు ఏదైతే ఉందో అందుట్లో 12,000 చిల్లర అదనంగా కట్టాల్సింది ఉంది, అందుకోసం అనుమతి ఇవ్వండి అని చెప్పేసి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దగ్గరికి వెళ్ళారండి. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ విచారణ చేసి మళ్ళీ వాళ్ళకి మనల్ని అందరి దగ్గర వసూలు చేసుకోవడం అనుమతిస్తుంది. ఎవరి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్? 2000 సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యుత్ వ్యవస్థ మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు కదిలి వస్తే తాను తప్పించుకోవడం కోసం అప్పుడున్నటువంటి ఏపీఎస్సీబీని చీల్చి మొక్కలు చేసి 6 విభాగాలుగా విభజించి ఈ 6 విభాగాల్ని రెగ్యులేట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏర్పాటు చేశాను. ఇది స్వతంత్ర సంస్థ, దీనికి జ్యుడిషియల్ పవర్స్ ఉన్నాయి. ఎవరైనా విద్యుత్కు సంబంధించి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మీ మొర ఆలోచించడానికి అది ఉంది, దాని దగ్గరకు వెళ్ళండి నేను చెప్పాడండి. ఈ 25 సంవత్సరాల్లో ఏనాడన్నా ఆయన కానీ ఆయన పార్టీ కానీ ఎప్పుడన్నా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందుకు వచ్చారా? ఇవాళ కూడా వస్తారా? మేము అడుగుతున్నాం ఈ విద్యుత్ వినియోగదారుల సదస్సు తరఫున, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కానీ మీ పార్టీ కానీ రేపు జరిగేటువంటి పబ్లిక్ హీరింగ్లో ప్రజల తరఫున మాట్లాడతారా చెప్పండి. ఈ 12,000 భారం వేయడానికి వీల్లేదు అని చెప్పేసి అప్పీల్ చేయటం కోసమే, విజ్ఞప్తి చేయటం కోసమే ఈ సదస్సులు, ఈ ధర్నాలు, కార్యక్రమాలని చేస్తున్నాం. ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆలోచించండి.